ఏ వ్యవస్థలోనైనా 10% చెడ్డవాళ్ళు, 100% అది 100కు నిజంగా 90% చెడ్డవాళ్ళు ఉంటే ప్రపంచం ఎప్పుడో నాశనం అయిపోయేది. 10% ఉంటారు చెడ్డవాళ్ళు. దానివల్లనే సమాజం కొంత అతలాకుతలానికి భయాందోళనకు గురవుతుంది. 90% చెడ్డవాళ్ళు ఉంటే ఈ 10% మంచి వాళ్ళని ఎప్పుడో చంపేసేటోళ్ళు కదా మరి. కాబట్టి 10% ఉంటారు, 90% మంచి వాళ్ళు ఉంటారు, 10% చెడ్డవాళ్ళు ఉంటారు. ఏ వ్యవస్థలోనైనా 10% చెడ్డవాళ్ళు, వివాదాలు ఉండొద్దనే bhu bharathi తెచ్చాం. పైలట్ ప్రాజెక్ట్గా 3 మండలాల్లో అమలు. ఇది 4వ మండలం రాసుకొచ్చిండే, ఈ పేపర్ రోడ్డు లేనిది సృష్టించిండు. ఇప్పుడు నిన్న 3 మండలాలని వాళ్ళంటే వీడు 4 మండలాలని మళ్ళీ రాసుకొచ్చిండు. నమస్తే తెలంగాణ పేపర్ జర చూసిరా రాయరాదు రా మీరు. జూన్ 2 నుంచి రాష్ట్రమంతా అందుబాటులోకి. ఆధార్ మాదిరిగా ప్రతి భూమికి భూధార్. వామ్ము. అసైన్మెంట్ కమిటీలను పునరుద్ధరిస్తాం. bhu bharathi portal ఆవిష్కరణలో ముఖ్యమంత్రి revanth reddy. భూ వివాదాలు లేని తెలంగాణ తెస్తామని, భూ సమస్యల పరిష్కారానికే భూభారతిని తీసుకొచ్చామని సీఎం revanth reddy తెలిపారు. శిల్పకళా వేదికలో సోమవారం ఆయన భూభారతి పోర్టల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రెవెన్యూ వ్యవస్థను అధికారులను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏ వ్యవస్థలోనైనా 10% చెడ్డవాళ్ళు ఉంటారని, తాము చట్టాలు చేసినప్పటికీ వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు ఉపయోగపడేలా చేయాల్సింది రెవెన్యూ అధికారులేనని revanth reddy చెప్పారు. మొత్తానికే అట భూ సమస్యలు అనేవే లేకుండా చేయడానికే భూభారతిని తీసుకొచ్చిందట. అయ్యా revanth reddy గారు, మీరు ఒక పని చేయర్రి, ఎంఆర్ఓలను, ఆర్డీఓలను, కలెక్టర్లను ఒక చాట కూర్చోబెట్టి లైవ్ ఇయ్యిర్రి. ఒక్కరు కూడా అబద్ధం ఆడద్దు. dharani బాగుందా bhu bharathi బాగుందా అన్నారు. bhu bharathi అంటే నిన్ననే అమల్లోకి వచ్చింది, దాని పనితనం ఏంది అనేది ఒక 6 నెలలు పోతే కానీ తెలియదు. కనీసం ఒక 3 నెలలు పోతే కానీ దాని పనితనం ఏంది, దాని సాఫ్ట్వేర్ ఏంది, దాంట్లో ఎట్లా పని చేస్తుంది అనేది తెలుస్తుంది. dharani అనేది ఓ అద్భుతమైన సాఫ్ట్వేర్. ఒక్కసారిగా డిజిటల్ అయిపోయినాయి అన్నీ. ఈరోజు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే తెల్లార వరకు మన పేరు ఆన్లైన్లో చూపెడుతుంది. ఏ రాత్రి అయినా మన భూమి ఎక్కడున్నది అని స్వయంగా మనకున్న సెల్ ద్వారా మనం కొట్టి నిర్ధారణ చేసుకోవచ్చు. అంత మంచి సాఫ్ట్వేర్ని, మరి అంత మంచి పథకాన్ని ఎందుకు మార్చవలసి వచ్చిందంటే కాంగ్రెస్ వచ్చింది కాబట్టి, వాళ్ళు కూడా కొత్తగా ఏదో పెట్టాలి కాబట్టి మార్చింది. దీనివల్ల ప్రజల సొమ్ము ఆగం చేస్తాను వీళ్ళు. ఇప్పుడు dharani అంటే పోయేదేమున్నది? ఒకప్పుడు రెవెన్యూ అని ఉండేది, ఎంఆర్ఓ ఆఫీసులకు రెవెన్యూ శాఖ అని పెట్టేది. వైఎస్ రాజశేఖర రెడ్డి అది చేంజ్ చేసిందంటే తహసీల్దార్ అని రాసినాడు. డబ్బు వృధా. నువ్వు పేర్లు మారుతున్నావు తప్పించి లోపల జరిగే పనినే మారుతలేవు కదా. ఆ బిల్డింగ్ అట్లనే ఉంటుంది, ఆ బిల్డింగ్కు పేర్లు మారుస్తారు. తహసీల్దార్ కార్యాలయం, రెవెన్యూ కార్యాలయం, తేడా పేర్లల్లోనే. లోపల గదే ఎంఆర్ఓ ఉంటాడు, గదే మనుషులు ఉంటారు, గదే వర్క్ జరుగుతుంది.
అట్లా అంటే ప్రభుత్వం మారే కొద్దీ ప్రజాధనాన్ని వృధా చేస్తాను పేర్లు మార్చి అంతే. ఇప్పుడు ఇది కూడా అలాంటిదే, పేరు మార్చింది అంతే. సాఫ్ట్వేర్ ఏం మారది, దాని పనితనం ఏం మారది, ఎంఆర్ఓలు ఏం మారరు, వాళ్ళ లంచాలు తీసుకున్నాడు ఏం మారది, వాళ్ళు రైతులను చంపడం ఏం మారది, ఏది మారది. పేర్లు మార్చి కొన్ని కోట్ల రూపాయలు వృధాగా నీళ్ళల్లో పోస్తున్నారు.